గత సంవత్సరం ఇదే సెప్టెంబర్ 1 తారీఖు అండి. బుడమేరు పొంగటం వల్ల ఉదయాన్నేనండి 7, 7:30 టైంలోన మా పాత రాజరాజేశ్వరిపేట మరి విజయవాడలోన అలా పేటలోకి నీళ్ళు రావటం వల్ల అసలు ఇల్లంతా కూడా అసలు అరగంటలో నుండి మొత్తం ఇంటికి నడుము వరకునండి కరెంటు మరి అవి ఉంటాయి కదా బోర్డులు, ఆ కరెంటు బోర్డులు తడిసిపోయే వరకు కూడా లోపలికి నీళ్ళు వచ్చేసి సుమారు 10 రోజులు నరకం అనిపించామండి. వారం రోజుల పైనే సుమారు 10 రోజుల వరకు కూడా కరెంటు లేక నైటు చీకటి, ఒక నిజంగా అది ఒక చీకటి రోజనే చెప్పుకోవాలి గత సంవత్సరం ఇదే రోజు. నిజంగా అసలు నిజంగా అంత నరకం అనిపించామండి. తర్వాత గవర్నమెంట్ ద్వారా కూడా ఏ మనీ కూడా రాలేదు. కానీ ఫస్ట్ ఫ్లోర్ గ్రౌండ్ ఫ్లోర్ పోయింది, ఫస్ట్ ఫ్లోర్కి చాలా ఇబ్బంది పడ్డాము. అయినా కానీ రూపాయి రాకపోయినప్పటికీ మళ్ళా అప్పులు తెచ్చుకొని మళ్ళీ ఒక 50,000 వరకు మళ్ళీ ఆ యొక్క తలుపులు, దర్వాజాలు, ఆ కబ్బోర్డ్స్ అన్నీ పాడైపోయినాయి. చివరికి ఆ పెయింటింగ్స్ కూడా వేసుకోవటానికి మళ్ళీ అన్నీ కొత్త ఇళ్ళలాగా మళ్ళీ తయారు చేసుకోవటానికి ఒక్కొక్కరికి మా వరకు అయితే 50,000 వరకు అయిపోయిందండి. నిజంగా ఆ చీకటి రోజనే చెప్పుకోవాలి గత సంవత్సరము. ఈ పరిస్థితి అన్నీ పాడైపోయినాయి. టీవీ, కంప్యూటరు, ఫ్రిడ్జు, అసలు చూడండి అసలు సామాన్లు అన్నీ కూడా అసలు గుర్తు చేసుకుంటే గత సంవత్సరం ఇదే రోజు అండి. ఇదే రోజు నుంచి 10 రోజులు అన్నమాట సామాన్లు అన్నీ కూడా ఇల్లు అంతా కూడా నానిపోయింది. ఇంకా వెళ్ళి బయటికి తెచ్చుకోవడానికి కూడా అసలు ఏమీ లేవన్నమాట. బట్టలు కానీ సమస్తమును చూడండి అవన్నీ కూడా చాలా నష్టపోయామండి.